Hi friends, welcome to ఆరోడి చేతి వంట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే రెసిపీ ఏంటంటే క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూడండి. వీడియో చూసే ముందైతే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక వంకాయ కూడా వేసాను. కొద్దిగా పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అలా మగ్గిన వాటిని వేరొక బౌల్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీ కోసం అయితే అదే కడాయిలో 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు కట్ చేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం మగ్గనిస్తే చాలు. మగ్గిన తర్వాత కొద్దిగా చల్లారిచ్చి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 లవంగాలు, దాల్చిన చెక్క కొద్దిగా, ఒక బిర్యానీ ఆకు, ఒక పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు 1 స్పూన్, మినపప్పు 1 స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, కరివేపాకు ఒక రెబ్బ, పసుపు కొద్దిగా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే ఉందిగా ఫ్రెండ్స్, ఆ పేస్ట్ వేసి దాంట్లో కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా పచ్చి బఠానీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకే వేసాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీ మొత్తం మగ్గి నూనె అంతా సపరేట్ అయిన తర్వాత కొద్దిగా టిక్కా మసాలా ఫ్రెండ్స్, ఆప్షనల్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, గరం మసాలా హాఫ్ స్పూన్, కారం 1 స్పూన్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అడుగంటకుండా అయితే తిప్పుకుంటూ ఉండాలి. ముందుగా మనమైతే క్యాప్సికమ్ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ క్యాప్సికాన్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అనేది ఆ క్యాప్సికమ్ ముక్కలు పట్టేంత వరకు అయితే మనం మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు మీరు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.